ఈ తలపాండు వలగా నా కోడి పిల్లను నీ కుక్కే తిన్నది. నడువు ఇప్పుడు ఇప్పుడు ఆ పంచాయతీలా నీది నల్ల ముఖం చేస్తా నేను.
నువ్వు చూసినావే నా కుక్క మీద ఎడతాను.
నీ కుక్కే అత్తాందిరా నా ఇంటి మొకై. ఆగు, నేను ఇలా పిలుస్తావు. నరసవ్వా, ఓ నరసవ్వా.
ఆ ఏమైంది?
నాకు పంచాయతీ వేయాలి నేను. నువ్వు చెప్తా చెప్తా.
ఏమైందిర్రా? కోడలా ఇరాయే.
ఏమైంది? ఇక చూడు నరసవ్వ, ఈ గడ్డపోనికి తిందామంటే తిండే లేదు గాని వీని ముఖానికి వీడు కుక్కను చత్తాండు.
ఓ కుక్క ముఖం దానా, నాకు తిండి లేదని నీకు చెప్పిందా లేకపోతే నీ ఇంటి కడక తిని వచ్చిందా నేను?
ఆవిడ పొంట ఒక్కడు ఉతుకుతా, నా కోడిని నాకు తెచ్చి ఇయ్యాలి ఇప్పుడు నువ్వు.
ఆగు రాగుర్రి, అయితే ఏమైంది చెప్పుర్రిటు.
అయితే నాకు కోళ్ళున్నాయి నరసవ్వ, నేను కోళ్ళను పెంచుకుంటానా. ఆయనత వీని కుక్క వచ్చి నా కోడి పిల్లల్ని తాపకోటి మింగినట్టే మింగుతాంది. ఇక నేనేం చెయ్యాలి, ఎట్లా చేయాలి చెప్పు.
అయ్యో గిదినికే ఆగమైతారా?
అయ్యో ఇదేం చెప్తుందో తీర్పు చూద్దాం.
చెప్పావా నా కుక్క తిన్నదని ఏమైనా రూల్ ఉన్నదాడా? ఇది చూసిందా లేకపోతే సీసీ కెమెరాలో ఇట్లా కనబడ్డదా? ఆ గ్యారంటీ ఏంది నా కుక్క తిన్నదని?
ఇది అంత బాధ కంటే ఆవు లింగవ్వ, నువ్వు కోడి పిల్లలను సాదుకోకుండా అయిపోతుంది, నువ్వు కుక్కను సాదుకోకుండా అయిపోతుంది, లొల్లే ఉండదుగా.
ఓరి అవ్వ తింటేది పోడుగాను.